గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా మన ముందున్నది నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి medical college scientist Anil Kumar sir ఉన్నారు. కరోనా టైంలో ఆల్ ఓవర్ స్టేట్ నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి పక్క దేశాల ప్రతినిధులతో కమ్యూనికేట్ చేస్తూ వైరాలజీ డిపార్ట్మెంట్ నుంచి అనేక సేవలు అందించారు. సారు ఒక అనుకోని సందర్భంలో పరిచయం కావడం, సార్ ఇదే కాదు మా కాంపిటేటివ్ వాళ్ళకి ఏముండదా మీ నుంచి సర్వీస్ అని అడగడంతో వచ్చిర్రు. సార్ మాటల్లో తెలుసుకుందాం కాంపిటేటివ్ నోటిఫికేషన్స్ ఎలా ఉంటాయి మీకు సంబంధించి. సార్ని అడిగినాం, lab technician ఒక నోటిఫికేషన్ కూడా ఉందాట, దాదాపు ఇరవై సంవత్సరాలు అయిందని చెప్పారు. సార్ మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir thank you sir, thank you so much అడగగానే మా ఛానల్కి వచ్చినందుకు. మా do or die channel చూసే వాళ్ళతో ఒకసారి మీరు కమ్యూనికేట్ కండి sir.
Do or die channel వీక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా మంచి అవకాశం. బాలాజీ గారితో చాలా వీడియోస్ చూశాను. చిరబోయిన బాలాజీ గారి వీడియోస్ చాలా చక్కగా చాలామంది యువతకు ప్రేరణగా ఉన్నటువంటి బాలాజీ గారితో ఒక ఫ్యూ మినిట్స్ రావటం మంచి సందర్భం.
Thank you sir, thank you so much.
ముఖ్యంగా Telangana medical board, medical health services recruitment board, Telangana government పరిధిలో ఈ హెల్త్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా హెల్త్ బోర్డు నుంచి రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. అందులో పారామెడికల్ సిబ్బంది, స్టాఫ్ నర్సులు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, అసోసియేట్ ప్రొఫెసర్స్, ఇలా చాలా వరకు వివిధ రకాలైన రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పారామెడికల్ వృత్తి విద్యా కోర్సులు, మెడికల్ lab technician రిక్రూట్మెంట్ రెండు వేల పదిహేడులో Telangana state public service commission ద్వారా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇంకా ఆ యొక్క రిజల్ట్స్ ఫైనలైజ్ కాలేదు. ఇప్పుడు ఒక
అంటే Telangana public service commission notification ఇచ్చిందా సార్ గతంలో? ఇది
రెండు వేల పదిహేడులో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
దానికి వన్ ఫిఫ్టీ మార్క్స్కి కంప్యూటరైజ్డ్ ఎగ్జామినేషన్ పెట్టడం జరిగింది. ఆ యొక్క ఫైనల్ రిజల్ట్స్ ఇంకా వెలువడలేదు, కొన్ని కారణాల వల్ల ఇంకా జాప్యం ఉంది.
పదిహేడుది టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చిన నోటిఫికేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు.
అవును, కాలేదు.
సో మరి ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ టీఎస్పీఎస్సీ నుంచే వస్తుందా నోటిఫికేషన్?
లేదండి. ఇప్పుడు medical health services recruitment recruitment board అని మనకు
ఓకే ఓకే
ఈ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ యొక్క పారామెడికల్ స్టాఫ్ అందరినీ కూడా స్టాఫ్ నర్సెస్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఎంపీహెచ్ఎస్ ఫీమేల్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇప్పుడు కొత్తగా lab technician రిక్రూట్మెంట్, ఇవన్నీ పోస్టులు అన్నీ కలిపి దాదాపుగా ఐదు వేల మూడు వందల పోస్టులకు ఒక వారం క్రితం పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
okay
రానున్న రోజులలో ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ నోటిఫికేషన్ అన్ని కూడా ఫిలప్ చేయడం జరుగుతుంది.
ఓకే అంటే lab technician సంబంధించి సపరేట్గా చేస్తారు, డాక్టర్ సంబంధించి సపరేట్ నోటిఫికేషన్స్ ఉంటాయి.
ఎస్,
పదిహేడుది మాత్రం కంప్లీట్ కాలేదు.
కాలేదు ఇంకా.
సో అంటే lab technician నోటిఫికేషన్కి మా ఛానల్ వ్యూవర్స్ ఎవరు ఎలిజిబిలిటీగా ఉండే అవకాశం ఉంది?
ఎక్కువగా డిఎంఎల్టీ చేసిన వారు, వొకేషనల్ ఎంఎల్టీ చేసిన వారు, బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వారు, అలాగే ఎంఎస్సీ ఎంఎల్టీ, బీఎస్సీలో ప్రాథమికంగా మైక్రోబయాలజీ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా lab technician ఓన్లీ సైన్స్ గ్రూప్ వాళ్ళకి అర్హత ఉంటుంది.
ఓకే, అంటే జనరల్ degree వాళ్ళకి ఏం అర్హత ఉండదా సార్?
సైన్స్ సైన్స్ గ్రూప్ ఉన్న వాళ్ళకి అర్హత ఉంటుంది.
జనరల్ డిగ్రీలో కూడా కొంత అంటే ప్రాబబిలిటీ లేకపోలేదు,
బీఎస్సీ మైక్రోబయాలజీ ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళకి మాత్రం ఉండదు. ఓన్లీ సైన్స్ గ్రూప్ వాళ్ళకు ఛాన్సెస్ ఉంటుంది.
ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే,
ఎలిజిబిలిటీ క్రైటీరియాలు చెక్ చేసుకొని దానికి తగ్గట్టు మీరు అప్లై చేసుకోవాలి.
సో టీఎస్పీఎస్సీ నుంచి తీసి ఇప్పుడు మెడికల్ హెల్త్ సర్వీస్ వాళ్ళు కండక్ట్ చేయబోతున్నారు.
ఎస్,
అంటే నోటిఫికేషన్ రావడానికి ప్రాబబిలిటీ ఉందా ఈ మధ్యకాలంలో?
ఈ రెండు వేల పదిహేడు నోటిఫికేషను రానున్న ఒక రెండు వారాల్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు త్వరగా పూర్తి చేస్తామని చెప్పారు. దాని తర్వాత ఈ ఎంహెచ్ఎస్ఆర్బి వాళ్ళు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చేసి సెపరేట్గా lab technician వారికి సెపరేట్గా, స్టాఫ్ నర్స్ వారికి సెపరేట్గా ఎగ్జామ్ పెడతారు. అది కూడా పూర్తిగా hundred marks computer based examination ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ కూడా టోటల్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మీరు out of four ABCDs ఒకటి సెలెక్ట్ చేసుకోవటం, అందులో హండ్రెడ్కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ మీకు వచ్చిన మెరిట్ ద్వారా.
ఓకే, అంత అంతకుముందు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉండేదా?
అంతమునుపు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు రిక్రూట్ చేసినప్పుడు జనరల్ స్టడీస్ ఒక fifty marks and then subject వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా ఒక hundred marks, total one fifty మార్క్స్కి పెట్టడం జరిగింది.
ముందుకు రండి సార్. ఇప్పుడు భవిష్యత్తులో హండ్రెడ్ మార్క్స్కి ఉండే అవకాశం,
ఓన్లీ సబ్జెక్ట్ ఓన్లీ సబ్జెక్ట్ ఏవైతే ఇప్పుడు పారామెడికల్ తీసేసిండ్రు, hundred marks only for subject.
అంటే జిఎస్ కూడా తీసేసారు.
అందులో ఎక్కువగా పెథాలజీ, మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది.
ఓకే, సో నోటిఫికేషన్ ఎన్ని వేకెన్సీస్ కనిపించే అవకాశం ఉంది?
దాదాపుగా ఏడు వందల యాభై, more than seven hundred and fifty.
Okay, seven hundred fifty. So దీనికంతా కూడా ఎలిజిబిలిటీ కొద్దిగా సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉండే అవకాశం ఉంది.
Yes, science background.
ఓకే, అయితే ఇప్పుడు గతంలో నోటిఫికేషన్ కూడా కంప్లీట్ కాలేదని అన్నారు, దానికి ఏమన్నా సంబంధించిన వివరాల ఐడియా ఉందా సార్, ఎందుకు కాలేకపోయింది?
సర్టిఫికేషన్ వెరిఫికేషన్స్, సర్టిఫికేషన్ ఇంకా నెక్స్ట్ ఫైనలైజ్ మెరిట్ లిస్ట్ త్వరలో పెడతామన్నారు. కొన్ని కోర్టు కేసుల ద్వారా జాప్యం జరిగింది.
ఓకే,
రానున్న రెండు మూడు వారాల్లో అవి క్లియరెన్స్ చేసుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టే అవకాశం ఉంది.
మేము ఓకే సార్, మేము మా do or die channel వాళ్ళకు సంబంధించి వ్యూవర్స్ సంబంధించి మిమ్మల్ని మళ్ళీ కూడా కన్సల్ట్ అవుతాం. ఆ గైడెన్స్, ప్రిపరేషన్ టిప్స్ మీ నుంచి అందించే అవకాశం ఉందా? మళ్ళీ ఒక రెండు మూడు క్లాసెస్ అట్లీస్ట్.
ముఖ్యంగా ఈ do or die channel ద్వారా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఒక ముఖ్య గమనిక, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాలు పైబడిన తర్వాతనే రెండు వేల పదిహేడులో మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది lab technician పోస్టులకు.
ఓకే
రెండు వేల పదిహేడు తర్వాత మళ్ళీ ఏడు సంవత్సరాల తర్వాత దాదాపు ఏడు వందల యాభై పోస్టుల కంటే ఎక్కువ కూడా ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే
అయితే చాలా వరకు ఇవాళ సమాజంలో ఉన్నటువంటి కాంపిటీషన్ చూసుకుంటే ఏ చిన్న ఉద్యోగానికైనా ఒక డిగ్రీ చదవాలి, కోచింగ్ సెంటర్స్కి వెళ్ళాలి, గ్రూప్ సర్వీసెస్ చేయాలంటే ఎంతో నాలెడ్జ్. ఇప్పుడున్న కాంపిటేటివ్ యుగంలో చాలా ముందడుగుతో చదువుకొని వెళ్తేనే మనం సాధిస్తాం ఉద్యోగం ఏదైనా.
ఓకే.
అయితే ఈ ఛానల్ ద్వారా మీకు ఒక చక్కటి అవకాశం ఏంటంటే, ఈ do or die channel Chirraboina Balaji వారి ద్వారా మీకు విన్నపం, మాకున్నటువంటి టీచింగ్ ఎక్స్పీరియన్స్, గతంలో మేము చూసినటువంటి question papers, paramedical examination, medical lab టెక్నీషియన్కి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు, ఎక్కువగా ప్రాబిలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ నుంచి ముఖ్యమైన ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, మీరు దాదాపుగా ఈ కోర్సులు చేసిన వారందరూ కూడా మనకు రూరల్ ఏరియాస్ నుంచి, అర్బన్ ఏరియాస్ నుంచి ఎర్లీగా ఉద్యోగం వచ్చి సెటిల్ అయిపోయి అనుకునే వాళ్ళే అందరూ వస్తారు. సో అటువంటి వారందరూ కూడా ఇదొక మంచి అవకాశం, ఒక ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనే తపన ఉన్నవారికి మేము మీకు ఈ పెథాలజీ, మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్ సిలబస్తో పాటు
అంటే క్లాసెస్ మీ నుంచి అందే అవకాశం ఉంది మాకు?
ఎస్ క్లాసెస్ చెప్తాము. అలాగే మోడల్ క్వశ్చన్ పేపర్స్ ఇస్తాము.
Okay.
M C M C Q questions, probability ఎంతవరకు మీరు రీచ్ అవుతారు, సక్సెస్ఫుల్గా మీరు ఎగ్జామినేషన్ అవుట్ ఆఫ్ హండ్రెడ్కి నైంటీ ప్లస్ మార్కులు రావటానికి మా యొక్క ఎక్స్పీరియన్స్ని అంతా ఉపయోగించి చక్కటి మీకు లెసన్స్ కానివ్వండి, చక్కటి నోట్స్ కానివ్వండి, మిమ్మల్ని ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాల్సి.
ఓకే ఓకే ఓకే. అంటే మీ ద్వారా మీరు ఏమైనా యాప్ తీసుకొచ్చే అవకాశం ఉందా? లేకపోతే ప్రస్తుతం అయితే ఏదో మొదటి వీడియో కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తారా? ఎలా మా ద్వారా వస్తారా?
మాకున్న అవకాశం do or die ద్వారానే మొదటి అవకాశం, సపరేట్గా యాప్ అయితే లేదు.
Thank you sir, thank you so much మాకు అవకాశం ఇస్తున్నారు. మనకంటే మనకు do or die channel ఉంది, balaji chirraboina యాప్ ఉంది. సార్ని అయితే ఒక రెండు మూడు క్లాసెస్ కూడా మన ఛానల్లో మరి సార్ని రిక్వెస్ట్ చేసి అడుగుదాము ముందుగా ఫ్రీ క్లాసెస్ మిమ్మల్ని ఎట్లా సన్నద్ధం చేయడం అనేది. ఎందుకంటే last time one fifty marks అంటారు, ఈసారి హండ్రెడ్ మార్క్స్ అంటారు సార్. మరి ఇక్కడ ఒక పిల్లల్లో అంటే ఈ డిఎంఎల్టీ వొకేషనల్ చేసినటువంటి అభ్యర్థులు ఉన్న భావజాలం ఏంటంటే, ఆల్రెడీ చేసి సర్వీస్ చేసే వాళ్ళకు ఏమైనా ఇందులో వాళ్ళకు మార్క్స్ ఇస్తారా?
ఎస్, చాలా చక్కటి ప్రశ్న అడిగిందండి. ఇప్పుడు మనకు దాదాపుగా రెండు వేల పదిహేడు తర్వాత ఇప్పుడు సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల పదిహేడు కంటే ముందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది. మన దగ్గర తెలంగాణ గవర్నమెంట్లో తొంభై ఎనిమిది కంటే ముందు నుంచి కూడా, తొంభై ఆరు తొంభై ఐదు నుంచి కూడా, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా చాలామంది కాంట్రాక్ట్ బేసిస్లో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నారు. మరి వారందరికీ వెయిటేజ్ వస్తుంది, గవర్నమెంట్ ఇచ్చినటువంటి వెయిటేజ్ వస్తుంది. అయితే ఏ ఒక్క విద్యార్థి కూడా మాకు వెయిటేజ్ లేదు, మేము గవర్నమెంట్ సెక్టార్లో కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ మేము పనిచేయట్లేదు, వెయిటేజ్ లేకపోవటం వల్ల మాకు చాలా తక్కువ మార్కులు వస్తాయి, మేము ఉద్యోగం సాధించలేమనే అవమానం ఉంటుంది. కానీ ఏ ఒక్క విద్యార్థి కూడా అటువంటి అనుమానాలకు తావివ్వకుండా మీరు మీకున్నటువంటి సబ్జెక్ట్లో ఏదైతే సబ్జెక్ట్ అండ్ సిలబస్ మనకు medical health services recruitment వాడు బోర్డు వారు మనకు సిలబస్ ఇస్తారు. ఆ సిలబస్ ప్రకారంగా ఒక ఖచ్చితమైన ప్రణాళిక, ఒక సబ్జెక్ట్ వైజ్గా మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకొని సబ్జెక్ట్ని క్లియర్గా అర్థం చేసుకొని మీరు వెళ్తే మీకు out of hundred ninety plus మార్కులు మీరు స్కోర్ చేయగలిగితే ఉద్యోగం మీదే.
ఓకే సార్, మరి ఇప్పుడు కొంతమంది ఈ దొంగ సర్టిఫికేట్లు అలాంటి, అంటే మేము ముందు అడగొచ్చు అడగకూడదు, బట్ అడిగే ప్రయత్నం చేస్తున్నాం. అంటే వేరే ప్రైవేట్ అట్లా తీసుకోవడానికి ప్రాబిలిటీ ఉంటుందా వేరే హాస్పిటల్లో చేసినట్టుగా అట్లా వేరే చేయనటువంటి వాళ్ళు?
లేదండి, ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేసే వారికి ఈ వెయిటేజ్ వర్తించదు.
ఓకే,
ముఖ్య గమనిక ఏంటంటే కేవలం ఒక ఫ్యూ మినిట్స్ రావటం మంచి సందర్భం.
thank you sir, thank you so much.